మాస్టారు, ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయలు మీదా సార్?
అవును నాదే. Thank you very much sir. ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచి.
ఏమిటి సార్ తమరో తమరే గుడుక్కుంటున్నారు?
ఎబ్బే ఏం లేదు, ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నాను.
Hand okay.
అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
డిఎస్పీ. హ్యాండ్స్ రిమూవ్ చేస్తే నేలం తెగాలి.
ఏంటేంటేంటి
Deputy superintendent of police. Come will try.
అలాగే.
జూనియర్, టైం బాగుండి వస్తామని అడగకుండా మీ నాన్నగారు ఏం చేస్తుంటారని అడిగాను. డిఎస్పీ అంది. జాగ్రత్త నాయనోయ్.
డిఎస్పీయే కదా, ఎవరి కూతురైనా సరే నా భయము హై నా చింత హై. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా.
హాయ్ శిరీష, రాత్రికి క్లబ్ లా డిస్కో తెక్కుంది, నాతో వస్తావా?
Hi. సారీ, నాకు అలాంటి అలవాట్లు లేవు.
జూనియర్, మొగలి పువ్వులా ఉంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారకు ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్ కు తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మావయ్య, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher
hi. Hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
ముప్పై ఐదు వేలు.
ఏంటి తల్లి అది, నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట నండి సార్. హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు ఐదు వేలే, ముప్పై వేలు నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా డెబ్బై వేలు బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me.
Good morning teacher.
Very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా,
ఈమె మీ గర్ల్ ఫ్రెండా?
Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్.
ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
Pithapuram
sorry teacher, late అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
ఆ అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, ఆ బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా route?
Good morning sir. ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోకి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పి గారి ఏకైక సన్ను మర్చిపోయాను, మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా? డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు. గుడ్డివాడు.
అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ ఐ స్పెషలిస్ట్ ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా? ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళండి.
రండి గుడ్డి గారు. ఆహా, అబ్బా, పాలు, పప్పి, నీకు నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మరిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండూ నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడమ చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్ గా చెప్పాడు.
తీసుకో అంధ పిఠాపురం.
నువ్వు ఎంగిల్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే అది నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు, ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మా వాడు. రే, నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చేలాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరిలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడిలాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా విధవా high. You are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికా? హుయ్.
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్ తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా,
బామర్ది బామర్ది,
చిచి, నువ్వెప్పుడు ఇంతేరా అన్నయ్య. ఇప్పుడు బస్ కూడా దొరకదు, ఎలా రా?
నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు చెల్లెమ్మ. హలో లాయర్ గారు, అసలే దొంగలు దోచుకునే రోడ్డు ఎలారా అనుకుంటున్నావు, సమయానికి మీరు వచ్చారు.
దొంగలకి నాకు లింక్ ఏమిటయ్యా?
అది కాదు సార్, మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ పెరిగిపోతుంది. మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా.
అలాగే స్విమ్మింగ్ మేడం, వెనకెక్కండి.
Thank you అన్నయ్య, జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఆహా, భగవంతుడా, పైకెక్కిన ఈ జంట పెళ్లి పీటెక్కేలా చెయ్యి స్వామి.
ఎందుకండి అన్నిసార్లు అలా సడన్ బ్రేక్ వేస్తారు?
బాబా, తప్పు నాది కాదండి, గవర్నమెంట్ది. ఇది వరకు రోడ్లు మూడు నెలలకు ఒకసారి పోయేవి, ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి పోతున్నాయి. అందుకే సడన్ సడన్ గా బ్రేక్ వేయాల్సి వస్తుంది. సరే సరే సరే. అనుకున్నది సాధించడం నాకు లాతూ పెట్టిన విద్య.
మేమేమన్నా కాదన్నావా బాబు?
ఇవాళేదో సర్ప్రైజ్ అన్నావు, ఇదేనా మాయా?
Happy birthday mister Pithapuram.
Happy birthday to you.
నాకా?
నీకే happy birthday mister Pithapuram.
ఇదే సర్ప్రైజ్ అంటే నీదే బర్త్డే. Thanks చెప్పు.
Thank you thank you. ఈ రోజు నా బర్త్డే. అవును, నేను పుట్టినప్పుడు మా ఊళ్ళో తుఫాన్ వచ్చి పెద్ద మర్రి చెట్టు పడిపోయింది.
చూడు లిటిల్ పాప, నువ్వు మా సిస్టర్ దగ్గర ఈత నేర్చుకున్నావు, నీ మావయ్యకు కూడా ఈత నేర్పించలేకపోయావా?
ఏ?
నిన్న మీ మావయ్యకు ఈత రాక కాలువలో పడిపోయి మా సిస్టర్ను కూడా ముంచేశాడు.
Hi Shiva. Hi Shiva. Hello. ఇదేంటి, ఆ రోజు ఈ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అంటే కాదన్నారు, మీ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. ఏమంటారు ఈ కాంబినేషన్ ని? చెప్పు శివ.
ఆ అమ్మాయి మన టైపు కాదులే.
What do you mean? నాదే టైప్ బ్రదర్.
ఏ టైప్ అంటావేంటి? ఫస్ట్ టైం నీ ఫోటో చూపించి వస్తుందేమో కనుక్కోమన్నాడు. ఆ అమ్మాయిని చూసినప్పుడు అలా అనలేదు కదా.
పిఠాపురం,
నువ్వు ఊరుకో జూనియర్, చెప్పని సిస్టర్ నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇంత ముందంటే నువ్వు అదో టైప్ క్యారెక్టర్, ఎవరు చూసినా వస్తుందేమో కనుక్కోమనేవాడివి. ఇప్పుడు నువ్వు అలా అంటలేదు కదా. ఈ విషయం అమ్మాయికి తెలియాలి కదా.
పిఠాపురం
అర్థమైందా ఇతని క్యారెక్టర్? మీ మెళ్ళో తాళి కడుతూ కూడా జడెత్తి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు. నువ్వితని వల్ల చిక్కుకున్నావు. ఫినిష్.
ప్లీజ్.
అదిగా చెల్లెమ్మ, పాపం శివాజీ.
షటప్! ఇలాంటి మనిషితో స్నేహం ఏంటా నీకు? పద పదం.
Thank you brother.